హాయ్ అండి, welcome to our channel. రాబోయే ఎపిసోడ్ గురించి తెలుసుకుందాము. మిత్ర అలాగే లక్కీ వీళ్ళు కారులో వెళ్తూ ఉంటారు కదా. లక్కీ జున్నుకి సారీ చెప్పమని చెప్పేసి చెప్తూ ఉంటుంది అన్నమాట. ఇక జాహ్నవి కూడా వీళ్ళ కారులోనే వెళ్తూ ఉంటుంది. అయితే వీళ్ళు స్కూల్ దగ్గర కారు దిగిన తర్వాత నేను వెళ్తాను, రిజిస్టర్లో సైన్ చేయాలి, లేట్ అవుతుందని చెప్పి జాహ్నవి వెళ్ళిపోతుంది అన్నమాట. ఇక అప్పుడు లక్కీ సరే టీచర్ మీరు వెళ్ళండి, నాన్న ఇక్కడే ఉంటారు, జున్నుకి సారీ చెప్పే వస్తారు అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక మిత్ర సరే జాహ్నవి నువ్వు వెళ్ళు అని చెప్పి అంటాడు. ఏమీ అనలేక జాహ్నవి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత ఏమో జున్ను వాళ్ళ కారు వస్తుంది అన్నమాట. జున్ను వాళ్ళ కారు వచ్చిన తర్వాత జున్ను కారు దిగుతాడు. అదిగో జున్ను వచ్చాడని చెప్పేసి పదనాన్న వెళ్దామని అంటే అప్పుడు మిత్ర అంటాడు, నేను అక్కడికి రాను, జున్నునే ఇక్కడికి రమ్మని చెప్పు అని చెప్పి అనేసరికి ఇక లక్కీ పరిగెట్టుకుంటూ వెళ్ళి జున్నుని తీసుకొస్తుంది అన్నమాట. లక్ష్మి కారు దిగుతుంది, జున్నుకి సెండ్ ఆఫ్ ఇస్తుంది. కానీ మిత్ర లక్ష్మిని చూడడు. అంటే జున్ను వైపు చూడడం మిత్రకి ఇష్టం ఉండదు. ఇక మా నాన్న నీకు సారీ చెప్తానన్నారు పదా అని చెప్పేసి తీసుకొస్తుంది. నాకు సారీ ఎందుకు, రాత్రి జరిగిన గొడవ గురించా? అయినా జరిగిపోయిన వాటి కోసం ఇప్పుడు ఎందుకు ఇంత సీన్ తీసుకోవడం నాకు ఇష్టం లేదు, పద వెళ్దామంటే నువ్వు ఆగు, నాన్న సారీ చెప్తానన్నారు కదా అని అంటుంది లక్కీ. సరే తొందరగా చెప్పమని చెప్పేసేయ్, మనకి క్లాస్ టైం అవుతుంది కదా అని అంటాడు జున్ను. ఇక తర్వాత వెంటనే మిత్ర చాలా సీరియస్గా చూస్తాడు జున్ను వైపు. నాన్న సారీ చెప్పు జున్నుకి అని అంటుంది లక్కీ. సారీ అని అంటాడు మాట మిత్ర. జున్ను ఏమో నాకేం వినిపించలేదే అని అంటే ఇక మిత్ర కోపం వచ్చేస్తుంది. నాన్న గట్టిగా చెప్పు అని అంటే సారీ అని అంటాడు. అదేంటి గట్టిగా చెప్పమంటే ఎలా చెప్తారా, అసలు ఫీల్ అవుతూ చెప్పరా, సారీ అంటే ఎలా చెప్పాలి, ఫీలింగ్ ఉండాలి అంకుల్ అని అంటూ ఉంటాడు మాట. బాగానే ఉన్నావురా నువ్వు, నన్ను టార్చర్ చేస్తున్నావురా నువ్వు బుడంకాయలాగా అని చెప్పి మనసులో అనుకోని మిత్ర నవ్వుతూ సారీ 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 అంటాడు. ఏదో చెప్పారులేండి పూరిలాగా, it's okay, పద లక్కీ మనం వెళ్దాము అని జున్ను అలాగే లక్కీ వెళ్ళిపోతారు. ఇక మిత్ర ఏమో లక్కీకి ముద్దు పెట్టి సెండ్ ఆఫ్ ఇస్తాడనమాట. Thank you నాన్న అని చెప్తుంది లక్కీ. మరోవైపేమో లక్ష్మి కారులో వెళ్తూ ఉంటుంది కదా. ఇక కారులో వెళ్తూ ఉంటే దానికి రాత్రి జరిగిన గొడవకు సంబంధించిన విషయాలన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి. మిత్ర అలాగే అర్జున్ ఇద్దరు తిట్టుకోవడం ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. సడన్గా కారు ఆగిపోతుంది. కారు స్టార్ట్ అవడానికి చాలా టైం పడుతుందని చెప్పి డ్రైవర్ చెబుతాడు. ఈలోగా వాళ్ళ ఫోన్స్ ఇద్దరివి కూడా సిగ్నల్స్ ఉండవు. వేరే కారు బుక్ చేసుకోవడానికి ఎవరిదైనా కారు వస్తే లిఫ్ట్ అడుగుతాను మేడం అని చెప్పి అంటారు కార్ డ్రైవరు. సరిగ్గా అదే సమయానికి మిత్ర కారు వస్తుంది. మిత్రని వెళ్ళి కార్ లిఫ్ట్ అడుగుతారు. మా మేడం గారు కారులో ఉండిపోయారు, కాస్తంత లిఫ్ట్ ఇస్తారా అని చెప్పి అడిగితే ఇక తర్వాత వెనక్కి తిరిగి చూస్తాడు మాట మిత్ర. ఈ కార్ జున్ను దిగింది కదా, అంటే అర్జున్ వెనకాల ఉండి నడిపించింది ఈ మేడమే అనుకుంటా, ఖచ్చితంగా ఒకసారి చూడాల్సిందే అని చెప్పి రమ్మని చెప్తాడు. ఇక లక్ష్మి నడుచుకుంటూ వస్తుంది. ఈలోగా మిత్రకి కాల్ వస్తుంది. కాల్ మాట్లాడుతూ ఉంటాడు. లక్ష్మిని చూడడు. లక్ష్మి డోర్ దగ్గరికి వచ్చి మిత్రని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక మిత్ర కాల్ మాట్లాడేసిన తర్వాత ఇదేంటి ఈవిడ ఇక్కడ దాకా వచ్చి వెనక్కి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయింది, నాకు అర్థం కావట్లేదే అని చెప్పి, అయినా సరే ఎందుకు ఇలా జరుగుతోంది అని చెప్పి అనుకునేసరికి ఒకసారిగా ఇక లక్ష్మి కారులో కూర్చుండిపోతుంది. డ్రైవర్ని పిలిచి నేను తర్వాత వెళ్తాను, లేట్ అయినా పర్వాలేదు, ఆయన్ని మాత్రం వెళ్ళిపోమని చెప్పేసి చెప్పండి అని డ్రైవర్తో చెప్తూ ఉంటుంది అన్నమాట. అదేంటి మేడం ఇప్పుడు చాలా టైం పట్టేస్తుంది కదా అని అంటే, పర్వాలేదు లేట్ అయినా ఏం కాదు, ముందు ఆయన వెళ్ళిపోమని చెప్పండి అని అంటుంది. ఇక అప్పుడు డ్రైవర్ మిత్ర దగ్గరికి వచ్చి మిత్ర గారికి సారీ చెప్పి ఏమనుకోకండి, మా మేడం గారు తర్వాత లేటుగా వెళ్తానంటున్నారు అని అంటూ ఉంటే అప్పుడు మిత్ర అరే అని చెప్పి ఇక డ్రైవర్ వెళ్ళిపోయిన తర్వాత మిత్ర ఇలా అనుకుంటాడనమాట మనసులో, సక్సెస్ తప్ప ఓటమిని ఎప్పుడూ చూడలేని నాకు ఓటమి రుచి చూపించింది, అలాంటి ఆవిడ్ని నేను ఒక్కసారైనా సరే చూడకపోతే ఎలా కుదురుతుంది అని చెప్పి అనుకొని కార్ని వెనక్కి తిప్పుతాడనమాట. లక్ష్మి అనుకుంటుంది ఇదేంటి మిత్రగారు వెనక్కి వస్తున్నారు అని చెప్పి గబగబా అక్కడ ఉన్న బ్లాక్ షీట్ ఒక దానిని అద్దానికి అడ్డంగా పెట్టేసుకుంటుంది. అప్పుడు మిత్ర అంటాడు, చూడండి మేడం, రాత్రి జరిగిన గొడవకు సంబంధించి మీరు అవన్నీ మనసులో పెట్టుకొని నేను కసాయి వాడినని చెప్పి అనుకుంటున్నారేమో, అంత కటువు మనసు ఉన్నవాడినైతే కాదు, నాకు కూడా కాస్తంత ప్రేమ మమకారం ఇవన్నీ ఉన్నాయి. నేను తను అలా మాట్లాడాడు అని చెప్పి మాట్లాడాను కానీ ఆ విధంగా మాట్లాడే మనస్తత్వం నాది కాదు, రండి ప్లీజ్ కారెక్కండి అని చెప్పి అంటూ ఉంటాడు. కానీ లక్ష్మి ఏం మాట్లాడదు, తనకి మొహం చూపించదు, పక్కకి తిప్పుకొని ఉంటుంది. ఇక మిత్ర కూడా సరే మీ ఇష్టం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట. మరోవైపేమో లక్ష్మి ఇంకా ఇంటికి రాలేదేంటి అని చెప్పేసి అర్జున్ వాళ్ళ అమ్మ వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. అర్జున్ అంటాడు, అమ్మ నాకు ఆఫీస్కి టైం అవుతుంది, లక్ష్మి రావడానికి ఇంకా టైం పట్టేటట్టుగా ఉంది కదా, నేను ఆఫీస్కి వెళ్ళిపోతానులే అని చెప్పంటే అప్పుడు లక్ష్మి కోసం అని చెప్పి మనం ఇంతసేపు ఆగి ఉన్నాం కదరా, ఒక్క క్షణం ఆగు, అయినా లక్ష్మి వచ్చి ఏదో విషయం చెప్తానంది, అది చాలా ముఖ్యమైన విషయం, మనం అందరం తప్పనిసరిగా ఉండాలి. ఈ సమయంలో తను ఏం చెప్పినా చెప్పకపోయినా కూడా నా మనసులో మాట అయితే నేను లక్ష్మికి చెప్దామని చెప్పి అనుకుంటున్నాను. నీ మనసులో ఏముందో కూడా కన్న తల్లిగా నాకు తెలుసు, నువ్వు పైకి చెప్పలేకపోయినా ఈ సందర్భంలో అయినా దాన్ని బయట పెట్టరా అంటే అప్పుడు అర్జున్ అంటాడు, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు అమ్మ, నాకేం అర్థం కావట్లేదు, నా మనసులో మాట చెప్పడం ఏంటి అని అంటూ ఉంటాడు అర్జున్. ఒరేయ్, నువ్వు ఎంతో ప్రేమగా లక్ష్మికి చీర తీసుకొచ్చావు, పార్టీకి ఆ శారీ కట్టుకురమ్మని చెప్పన్నావు, లక్ష్మి దాన్ని కట్టుకొచ్చింది కదా, తన మనసులో ఏమీ లేకుండానే ఆ చీరను లక్ష్మి కట్టుకు వస్తుందా చెప్పు, నీ మనసులో ఏముందో నాకు తెలుసురా అర్జున్, ఆ మాత్రం అర్థం చేసుకోలేనా అని అనేసరికి అర్జున్ ఏమీ అర్థం కాని వ్యక్తిలాగా అలా వాళ్ళ అమ్మ వైపు చూస్తూ ఉండిపోతాడు. సో ఇదండి, చూసారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి అసలు అప్కమింగ్ ఎపిసోడ్లో లక్ష్మి వైజాగ్ నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను అని అర్జున్ వాళ్ళతో చెప్తుందా? మరి జున్ను ఏమంటాడు? అప్కమింగ్ ఎపిసోడ్లో చాలా ఇంట్రెస్టింగ్ సీన్స్ ఉన్నాయి. ఎపిసోడ్స్ని మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.